Hi friends, welcome to our channel. ఈరోజు మనము టమాటో నిల్వ పచ్చడిని ఇంట్లో ఈజీగా, అలాగే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ని ముందుగా చూసుకుందాము. టమాటాలు అర కేజీ టమాటాలు ఇలా ఎర్రగా పండినవి తీసుకోండి. అలాగే దీనికి 50 గ్రాములంత కారము, 40 గ్రాములంత ఉప్పు, అలాగే 50 గ్రాములంత చింతపండు. మీకు గ్రామ్స్లో 50 గ్రాములు, కప్పు తీసుకుంటే అరకప్పు అంతా తీసుకోండి. అలాగే ఆవుపిండి, మెంతిపిండి, వెల్లుల్లి 3 గడ్డలు తీసుకున్నాను, కొద్దిగా ఇంగువ. ఇన్ని కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎంతెంత వేయాలని నేను చెప్తాను మీకు నీట్గా చూసుకోండి. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ని ఏమేమి కావాలని. ఆవు పిండి, మెంతిపిండి నేను వేయించి పొడి పెట్టుకుంటాను, అదే ఇప్పుడు యూస్ చేసుకుంటాను. ఇలా టమాటాలన్నీ శుభ్రంగా కడిగి తుడుచుకోండి, ఎక్కడ తేమ లేకుండా తుడుచుకొని ఒక్క టమాటాని 8 పీసులుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని చింతపండుని కూడా వేడి నీళ్ళలో కడుక్కోండి, మురికి ఇసుక ఏమన్నా ఉన్నా పోతుంది. నీట్గా వెచ్చగా ఉంటాయి కదా, ఆ నీళ్ళలో కలుపుకొని కడిగేసుకొని నీట్గా ఇలా చేతితో వేసేసుకోండి, విడివిడి చేసి. ఇలా టమాటాల మీదే వేసుకోండి, ఎక్కడ వాటర్ వేయలేదు. ఇది వేసి మనము మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టుకోవడం వల్ల అందులో ఉండే వాటర్ వచ్చి త్వరగా ఉడికిపోతుంది. ఒక్కసారి 2 నిమిషాలకు ఒకసారి మూత తీసి ఇలా కలుపుతూ ఉండండి. చింతపండు అయినంత పైనే ఉంది, కిందికి అడుగు పోతే అడుగంటుకునేస్తుంది. కొంతసేపు నీళ్ళు ఊరేదాకా పైన పైనే చింతపండు అలాగే ఉంది. చూడండి, నీళ్ళు ఊరింది. మూత పెట్టడం వల్ల నీళ్ళు వచ్చేస్తాయి. ఇలా కలుపుతూ ఉండండి అప్పుడప్పుడు, ఎందుకంటే మనం ఎక్కడ వాటర్ వేయలేదు, టమాటాలో ఉండే జ్యూసే బయటకు వచ్చి ఇలా అవుతుంది. అర కేజీ టమాటాలు అందాజుగా 10 టమాటాలు అనుకోండి. 10 టమాటాలకి మనం అరకప్పు, మనం టీ తాగుతాం కదా గ్లాసు, ఆ గ్లాస్ అంతా కారం తీసుకోండి. దాంట్లో ముప్పావు వంతు ఉప్పు తీసుకోండి. ఉప్పు కూడా నేను ఇక్కడ ఇప్పుడే వేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేయడం వల్ల ఉప్పులో తడి ఉన్న ఏ తేమున్నా పోతుంది. అలాగే టమాటాలు కూడా త్వరగా మగ్గి బాగా అందులో ఉండే జ్యూస్ అంతా బయటకు వస్తుంది. ఉప్పు లాస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు కాకుండా ఈ మూమెంట్లో వేసుకుంటే మనకి టమాటాలు కూడా మెత్తబడతాయి. ఉప్పు కూడా అంతా ఉడికే లోపల ఉప్పులో ఉండి తడిపోయి మనకి బాగా చాలా రోజులు నిలువ ఉంటుంది. ఇలా ఉప్పు వేసాను కదా, ఇప్పుడు మూత పెట్టేసుకోండి ఒకసారి కలిపి. ఇలా ఉప్పు వేసి మూత పెట్టడం వల్ల అందులో ఇంకా ఉండే ఎక్సెస్ ఆఫ్ వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా బాగా కలుపుతూ ఉండండి, అప్పుడప్పుడు తీస్తూ కలుపుతూ ఉండండి. ఇది నిలవ పచ్చడి కదా, అందుకని మనము ప్రతి ఒక్కటి తేమ లేకుండా తీసుకోండి. గిన్నెతో సహా మనం చేసే ప్యాను కానీ కడాయి కానీ ఏదే కానీ తేమ ఉండకూడదు. అలాగే ఇక్కడ మనం ఎక్కడ వాటరు ఆయిల్ వాడలే, ఉత్త టమాటాలో ఉండే జ్యూస్ పక్కకు బయటకు వస్తూ ఉంది. మనం ఉప్పు వేయడం వల్ల అంతా జ్యూస్ బాగా వచ్చి చింతపండు అంతా టమాటా మెత్తబడిపోతుంది. ఇలా కావాలి, బాగా మెత్తబడాలి. ఇంకా ఉడికించుకుందాం మనము. ఇంకొకసారి ఇలా కలిపి ఎక్కడైనా టమాటాలు గట్టిగా ఉంటే ఇలా స్పాచులాతో స్మాష్ చేసుకోండి. గరిటెతో ఇలా ఒత్తేసుకుంటే మెత్తబడిపోతాయి. ఇది 1 ఇయర్ వరకు నిలువ ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ ఉంటుంది. బయట పెట్టినారంటే 6 మంత్స్ దాకా ఇది ఏమీ కాదు, అంత బూజు కూడా రాదు, అంత బాగుంటుంది. అందుకే నేను చెప్పిన విధంగా ట్రై చేయండి.
చూడండి, బాగా మగ్గుతుంది కదా, ఇంకో 2 నిమిషాలు ఇలా మగ్గించుకుందాము. అంతే అండి, మగ్గి వాటర్ అంతా ఇంకిపోయింది చూడు, చాలు. చల్లారిపోయింది, ఇలా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. అంత 10 నిమిషాలు 15 నిమిషాలు పనే అండి. ఆవు పిండి మెంతిపిండి ఇంట్లో ఉంటే ఈజీగా చేసుకోవచ్చు మనము. ఇప్పుడు అంతా గ్రైండ్కి వేస్తున్నాను. ఉప్పు, టమాటా, చింతపండు 3 ఐటమ్స్ ఇవి. ఇప్పుడు మనకు కావాల్సినంత ఒక టీ గ్లాసు, మీకు కప్పు అంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క టైప్ కప్పులు ఉంటాయి కదా, టీ తాగుతాం కదా చిన్నది, మన వేలంత పొడవు ఉంటుంది. ఆ కప్పు నిండా కారం తీసుకోండి. అలాగే ఒక స్పూను, ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. ఇప్పుడే మీ మెజర్లో పోతే 50 గ్రాములు కారం పడుతుంది అంతే. ఇది ఆవు పిండి 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. ఆవాలు దోరగా వేయించి పొడి కొట్టి పెట్టుకుంటే మనం ఎప్పటికీ యూజ్ అవుతుంది. ఈ స్పూన్ చూపిస్తాను కదా, ఆ స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నాను. ఎంత మనం ఆవు పిండి వేసుకుంటామో అందులో సగం మెంతిపిండి వేసుకోండి. 2 స్పూన్లు ఆవు పిండి వేసుకున్నాను కాబట్టి 1 టీ స్పూన్ అంతా మెంతిపిండి వేసుకుంటున్నాను. మెంతిపిండి ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది, బాగుండదు. కరెక్ట్ మెజర్స్ మీకు ఐడియా వచ్చి ఉంటుంది ఎంతెంత వేసుకోవాలని. ఇంకా ఉప్పు కూడా మనం టమాటాలో వేసాం కదా, ఇంతే ఇంగ్రీడియంట్ని బాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మెత్తగా షైనింగ్ కనిపిస్తుంది అప్పుడే మనకి. ఇలా కనిపిస్తే బాగా ఉడికింటాయి అన్నీ అని అర్థము. ఇప్పుడు బాగా కలిపేసుకొని వెల్లుల్లి 3 గడ్డలు ఒలిసి పెట్టుకున్నాను కదా, మీకు వెల్లుల్లి ఆప్షన్ ఎక్కువ కావాలంటే కూడా వేసుకోండి, వద్దు మేము తినమంటే కూడా తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిని సగం నేను ఇందులో వేసి మిక్స్ చేసుకుంటాను. అసలు ఇది మిక్స్ ఏం తిప్పుతాను ఉరికి, అంతేగాని మేము మెదగా అలాగే ఉంటాయి కచ్చాపచ్చగా చూపిస్తున్నాం కదా ఈ మాత్రము. తర్వాత ఇంకా సగంని మనము కచ్చాపచ్చగా దంచి పెట్టుకుందాము. సగం వెల్లుల్లి నిండుగా అలాగే వేసి కలిపేయండి. ఇక్కడ 100 గ్రాములంతా నూనె తీసుకుంటాం, పల్లీ నూనె తీసుకుంటున్నాను. మీరు ఏదైనా పప్పు నూనె తీసుకోవచ్చు, నువ్వుల నూనె కానీ తీసుకోవచ్చు. మీరు కప్పు వైజ్ పెడితే నేను ఏ కప్పుతో కారం తీసుకున్నామో ఆ కప్పుతో 1.5 కప్పు నూనె పడుతుంది మనకి. 100 ml వేసుకోండి, ఆయిల్ సరిపోతుంది. నూనె వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఇక్కడ కావాలంటే మీరు శనగపప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు. నేను వేసుకోలేదు, పచ్చడి నాకు నచ్చదు అందుకే వేయలేదు. ఆవాలు జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి ఒక 4 ఎండుమిర్చి చీలికలుగా చేసుకొని కట్ చేసి వేసుకోండి. అలాగే గుప్పెడు కరివేపాకు వేస్తున్నాను. ఇది పచ్చి కరివేపాకు కాదు, ఎండింది వేసుకోండి. పచ్చి కరివేపాకు వేస్తే బూసు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ఒక స్పూన్ అంతా ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఏది హై ఫ్లేమ్లో పెట్టరాదు. అలాగే కచ్చా పచ్చగా దంచుకున్నాం కదా సగం వెల్లుల్లిని, అవి ఇలా వేసుకొని ఎక్కువ ఎర్రగా కానియద్దండి, ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకోండి చాలు. అదే వేడిలో వేగిపోతాయి. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసిన టమాటా పచ్చడి అంతా ఇందులో వేసుకోండి. ఇప్పుడు మంట ఫుల్గా తగ్గించేయండి. వేసి బాగా కలపండి.
మంట మీడియం చేసుకోండి. మనం అంతా పచ్చడి అంతా ఆయిల్లో వేసిన తర్వాత చూడడానికి ఇప్పుడు ఆయిల్ కనిపిస్తుంది కదా, ఇలా వేయించుతూ ఉండాలి. అంతా కలిపి మనం తీయకూడదు. ఇది ప్రాసెస్ ఇంపార్టెంట్, మీరు కంపల్సరీ ఇది చేయాలి అందరూ. నీట్గా నిదానంగా అంతా స్టవ్ ఆన్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల చాలా రోజులు నిలువ ఉంటుంది. ఎక్కడ బూసు రాదు. ఇన్స్టెంట్ చేస్తున్నాం కదా టమాటాలు మనము, ఎక్కడ బూసు రాకుండా బాగుంటుంది. ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఇలా ఆయిల్లో బాగా కలుపుతూ టమాటా పచ్చడితో ఒక ఉడుకు వస్తుంది మనకు, అంతవరకు తెలుస్తుంది మనం చేస్తా చేస్తా. ఈ ఆయిల్ అంతా ఇంకిపోయి చూడండి, ఇలా డ్రై అయ్యి బాగా ఉడుకు పడుతుంది. ఒకటి మనకు ఉడుకు వస్తూ ఉంది చూడు, సైడ్ అంతా కనిపిస్తుంది కదా. ఈ మాత్రం ఉడుకు వస్తే చాలు. ఆఫ్ చేసేసి స్టవ్ చల్లారిన తర్వాత మనము గ్లాస్ బాటిల్ జార్లో వేసి బయటే పెట్టుకోవచ్చు. మీరేం ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేదు. మీకు ఎక్కువ చేసుకొని 1 ఇయర్ వరకు నిలువ పెట్టుకోవాలంటే సగం వాడుకోండి, సగము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చాలా బాగుంటుందండి. నేను చూపించిన ట్రై చేయండి. కరెక్ట్ మెజర్స్ నేను ఎంతెంత చెప్పినాను అంత వేసుకోండి. అర కేజీ టమోటాకి 40 గ్రాములు ఉప్పు పడుతుంది అంతే. ఉప్పు చూసి వేసుకోండి, కల్లుప్పే వాడండి. అలాగే కారం 50 గ్రాములు, ఇంకా మెంతిపిండి అన్నీ చూపించాను కదా. ఇంతే అండి. గ్లాస్ జార్లో వేసుకుంటే టమోటా నిలువ పచ్చడి రెడీ.